Campa cola భారత సాఫ్ట్ డ్రింక్ కంపెనీలో ఇదొక సంచలనం. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో మొదలుపెట్టిన ఈ సాఫ్ట్ డ్రింక్ కంపెనీ రెండు దశాబ్దాల పాటు చిన్న పెద్దల్ని అందరినీ కూడా ఎంతగానో ఆకట్టుకుంది. సో మరి ఈ క్యాంపాకోలా యొక్క గోల్డెన్ ఏజ్ నుంచి డౌన్ ఫాల్ వరకు ఈ విషయాలన్నీ తెలుసుకున్నాం ఈ వీడియోలో. మొదట క్యాంపాకోలా ఎలా స్టార్ట్ అయింది అనేది చూద్దాం. పంతొమ్మిది వందల డెబ్బైలో కోకోకోలా ఇండియా నుంచి బయటకు వెళ్ళిపోయింది. ఎందుకంటే భారత ప్రభుత్వం విదేశీ కంపెనీలపై స్ట్రిక్ట్ రూల్స్ పెట్టింది. ఈ గ్యాప్ను ఫిల్ చేయడానికి ప్యూర్ డ్రింక్ గ్రూప్ అనే కంపెనీ క్యాంపాకోలాను పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో స్టార్ట్ చేసింది. The great Indian taste అనే ట్యాగ్ లైన్ యాడ్ చేసి అందరినీ ఆకర్షించింది. అదే కాకుండా రెండు ఫ్లేవర్స్లో ఇది మనకు అవైలబుల్లో ఉండేది, క్యాంపా కోలా మరియు క్యాంపా ఆరెంజ్. మీలో ఎవరికైనా టేస్ట్ గుర్తుంటే ఒకసారి కామెంట్ చేయండి. డౌన్ ఫాల్ విషయానికి వస్తే ప్రతి బిజినెస్కి అప్ అండ్ డౌన్స్ అనేవి ఉంటాయి. ఇలా ఒకానొక సందర్భంలో క్యాంపాకోలా ఒక పెద్ద డౌన్ ఫాల్ని అయితే ఎదుర్కొంది. పంతొమ్మిది వందల తొంభై ఒకటి పివి నరసింహరావు గారి ప్రభుత్వం యొక్క ఆర్థిక సంస్కరణల తర్వాత కోకోలా అండ్ పెప్సీ మళ్ళీ ఇండియాలోకి వచ్చాయి. వీటి బలమైన మార్కెటింగ్ మరియు పంపిణీ వ్యవస్థల కారణంగా క్యాంపాకోలా తట్టుకోలేకపోయింది. క్రమంగా మార్కెట్ షేర్ను కోల్పోయింది. రెండు వేల నుంచి రెండు వేల ఒకటి నాటికే ఢిల్లీలోని బాటిలింగ్ ప్లాంట్ మూతపడింది. అదే కాకుండా రెండు వేల తొమ్మిది నాటికి క్యాంపాకోలా దాదాపు అదృశ్యమైంది. కానీ ఇది ముగింపు కాదు, అసలు కథ ఇప్పుడే మొదలైంది. రెండు వేల ఇరవై రెండులో రిలయన్స్ ఇండస్ట్రీ క్యాంపాకోలాను ఇరవై రెండు కోట్లకు కొనేసింది. తర్వాత రెండు వేల ఇరవై మూడు మార్చిలో క్యాంపా గ్రాండ్గా రిలీజ్ అయింది. ఈసారి మూడు ఫ్లేవర్స్తో తీసుకొచ్చారు, campa cola, Campa orange, Campa lemon. ధరలు కూడా చాలా అఫోర్డబుల్గా, అంటే టూ హండ్రెడ్ ఎంఎల్ బాటిల్ని కేవలం పది రూపాయలకే అందజేస్తూ నయా ఇండియాకి అప్నా తండా అనే క్యాంపెయిన్తో రిలయన్స్ ఆ నాస్టాలజీని మళ్ళీ జీవించేలా చేసింది. ఇదే కాకుండా వీళ్ళు కోకా కోలా, పెప్సీలతో ధరల యుద్ధాన్ని స్టార్ట్ చేశారు. క్యాంపా మార్కెట్లో స్ట్రాంగ్ కాంపిటీషన్ కూడా ఇస్తుంది. త్రీ ఫ్లేవర్స్ కూడా టూ హండ్రెడ్ ఎంఎల్ నుంచి టూ లీటర్స్ వరకు అవైలబుల్గా ఉన్నాయి. అంటే పది రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో జరిగిన బిజినెస్ చూస్తే నాలుగు వందల కోట్ల సేల్స్ను సాధించింది. ఈ క్యాంపాకోలా యొక్క బాటిలింగ్ ప్లాంట్ కోసం ఇండియా అంతా విస్తరించేందుకు గాను ఐదు ఏడు వందల కోట్లు ఇన్వెస్ట్ చేస్తుంది. మిగిలిన వాటికి టఫ్ కాంపిటీషన్ ఇస్తూ ప్రజెంట్ ముందంజలో నడుస్తుంది. అందరూ మార్కెటింగ్ చేస్తారు, కానీ చాలా తక్కువ మంది మాత్రమే తెలివిగా చేస్తారు. ఇక్కడ వీళ్ళు చేసే పని కూడా అదే. కస్టమర్లను ఆకర్షించడానికి టూ హండ్రెడ్ ఎంఎల్ బాటిల్ని పది రూపాయలకే అందించగా, రిటైలర్ని ఆకర్షించడానికి మిగిలిన బ్రాండెడ్ల కన్నా టూ పర్సెంట్ వరకు మార్జిన్ ఎక్కువ ఇస్తుంది ఈ క్యాంపా కోలా. అలాగే ఇక అడ్వర్టైజ్మెంట్ విషయానికి వస్తే ఓవర్ అడ్వర్టైజ్మెంట్ చేయకుండా ఐపీఎల్ని తెలివిగా యూజ్ చేసుకుంటున్నారు. ఎందుకంటే ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో రెండు వందల నుంచి రెండు వందల యాభై కోట్లతో కో ప్రెజెంటింగ్ స్పాన్సర్షిప్ను రైట్స్ను సొంతం చేసుకుంది. ఐపీఎల్లో రెండవ అత్యంత ప్రముఖ స్పాన్సర్షిప్ స్లాట్ ఇది.
గత సంవత్సరం ఈ స్థానంలో కోకా కోలా యొక్క థమ్స్అప్ ఉండేది. ఈ డీల్ ద్వారా క్యాంపా దేశవ్యాప్తంగా కోట్లాది క్రికెట్ ఫ్యాన్స్ కు చేరువైంది. ప్రజెంట్ ఇండియన్ బెవరేజ్ మార్కెట్ చూసుకుంటే సుమారుగా కోకా కోలా యాభై పర్సెంట్ ని ఆక్యుపై చేయగా, పెప్సీ థర్టీ ఫైవ్ పర్సెంట్, అలాగే క్యాంపా టెన్ పర్సెంట్ ఆక్యుపై చేస్తుంది. భవిష్యత్తులో Indian soft drink company market value నాలుగు పాయింట్ ఆరు బిలియన్ డాలర్స్ కి వృద్ధి చెందుతుందని, దీంట్లో campa cola కూడా మేజర్ రోల్ ప్లే చేస్తుందని ఒక అంచనా. సో ఫ్రెండ్స్, ఇది campa cola యొక్క అద్భుతమైన కథ. పంతొమ్మిది వందల డెబ్బై నుండి రెండు వేల ఇరవై మూడు వరకు ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని మళ్ళీ స్టార్ట్ అయింది. సో దీని గురించి మీరేమనుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.